BODHI ప్రేక్షకులకు నమస్సులు. నిజమైన ధనవంతుడు ఎవరు అన్న అంశం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది రవీంద్రనాథ్ ఠాగూర్ జపాన్ వెళ్ళినప్పుడు జరిగిన ఒక సంఘటన. ఒకసారి రవీంద్రనాథ్ ఠాగూర్ జపాన్కి వెళ్ళారు. ఆయన రాసిన గీతాంజలి పుస్తకంపై ఓ పది రోజుల పాటు రోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు ప్రసంగించేవాడు. ఆ ప్రసంగం వినడానికి ఓ వృద్ధుడు క్రమం తప్పకుండా వచ్చేవాడు. ప్రసంగం ప్రారంభం కావడానికి చాలా సమయం ముందే అక్కడికి వచ్చేవాడు. రవీంద్రునితో పాటు లేచి వెళ్ళేవాడు. ప్రసంగం అయిన తర్వాత రవీంద్రుని గౌరవంతో రోజు పూలమాలతో సత్కరించేవాడు. ఆయన ప్రవర్తన చాలా సాదాసీదాగా ఉండేది. రవీంద్రుడు చెప్పే ప్రతి మాట శ్రద్ధగా విని జీవితానికి అన్వయించుకోవడానికి ప్రయత్నించేవాడు. ఆయన వేసుకున్న దుస్తులు కూడా చాలా సాధారణంగా ఉండేవి. ఒక మాటలో చెప్పాలంటే ఆయనకి రవీంద్రుడు అంటే వల్లమల్ల అభిమానం. రవీంద్రుడు తన ఉపన్యాసం చాలించిన తర్వాత చాలామంది గౌరవభావంతో ఆయన పాదాలను భక్తితో స్పృశించేవారు. ఆత్మజ్ఞానం మీద ఆయన చేసే ఉపన్యాసాలు వారి జ్ఞాన పరిధిని ఎంత విస్తృతం చేస్తున్నాయో తెలియకుండానే చాలామంది వినేవారు. ఆయన చెప్పే ప్రతి మాట వారి జీవితానికి అంత విలువైంది. ఈ జ్ఞానం కోసమే శ్రీకృష్ణ పరమాత్మ సాందీపని మహర్షి దగ్గరికి, శ్రీరామచంద్రుడు తన కులగురువైన వశిష్ఠముని దగ్గరికి వెళ్ళారు. ఆ ముసలైన ప్రతిరోజు రవీంద్రుల ముందు మోకరిల్లేవాడు. ఆయన చివరి ఉపన్యాసం అయిపోయిన తర్వాత చాలామంది బంగారు నాణాలు, ధనం, పండ్లు, పూలు ఆయనకు సమర్పించారు. ఆ ముసలైన మాత్రం చాలా మర్యాదపూర్వకంగా తన ఇంటిని సందర్శించమన్నాడు. రవీంద్రుల వారు ఇదివరకే ఆయన భక్తికి సంతుష్టులై ఉన్నారు కాబట్టి ఆ ఆహ్వానాన్ని మన్నించాడు. ఆ ముసలైన మనసు ఆనందంతో పులకరించిపోయింది. ఠాగూర్ తన సహాయకుని పిలిచి ఈ విధంగా అన్నాడు: ఈ పెద్దాయన్ని చూస్తే ఉద్విగ్న మనస్కుడిలా ఉన్నాడు. మన రాక కోసం ఆయన ఎక్కువ ఖర్చు పెట్టకుండా చూసే బాధ్యత నీది. అలాగే వారి పిల్లలకు కూడా రెండు వందల ఎన్లు ఇవ్వండి అన్నారు. ఆ ముసలాయన సాయంత్రం ఖచ్చితంగా మూడు ముప్పావు అయ్యేసరికి రోల్స్ రాయ్స్ కారులో ఠాగూర్ ఉండే అతిథి గృహం ముందు వాలిపోయాడు. అంతకు మునుపు ఠాగూర్ నాలుగు గంటలకు వస్తాడని చెప్పి ఉన్నాడు. ఆయన రవీంద్రుని ఆ కారులో ఎక్కించుకుని ఓ కొండ లాంటి ప్రదేశంపై ఉన్న ఇంద్రభవనం లాంటి పెద్ద భవంతిలోకి తీసుకువెళ్ళాడు. వెళ్ళగానే వాచ్మెన్ గౌరవంగా తలుపు తీసి నిలబడి శాల్యూట్ చేశాడు. లోపలికి వెళ్ళగానే గౌరవంగా కనిపిస్తున్న చాలామంది పెద్ద మనుషులు ఆయన్ను ఆత్మీయంగా ఆహ్వానించారు. బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టారు. బంగారు పాత్రలో సుమారు రెండు వందల రకాల వంటలు రుచి చూపించారు. ఆయన కుటుంబం అంతా ఠాకూర్కు పూజ చేసినట్లు చేసి ఆయన పాదాల దగ్గర ఆసీనులయ్యారు. రవీంద్రుల వారికి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. ఆ వృద్ధుడితో, మీరు నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు? దయచేసి మీ ఇంటికి తీసుకువెళ్ళండి. ఈ భవనానికి ఎందుకు తీసుకువచ్చారు అన్నాడు. అప్పుడాయన, ఓ ఋషివర్య, ఇదే నా ఇల్లు. ఈ కార్లు, ఈ బంగాళాలు అన్నీ నావే. నీ ముందు మోకరిల్లిన వారు అంతా నా భార్య, పిల్లలు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవలు, మనవరండ్రు.
నాకు రెండు పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఓ, అయితే మీరు ఎంత ధనవంతులై ఉండి కూడా నా దగ్గరికి వచ్చేటప్పుడు అతి సాధారణంగా వచ్చేవారు, ఎందుకో తెలుసుకోవచ్చా అని అడిగాడు రవీంద్రుడు. స్వామి, భౌతిక సంపదలు నిజమైన వ్యక్తిత్వానికి కొలమానాలు కావు. నాకింత ధనముందని గర్వంగా చెప్పుకోవడం కేవలం మూర్ఖత్వం. ఆ ధనం ఎంత పోసినా ఆత్మానందాన్ని కొనలేము. మనకున్న సంపద ఎప్పుడు ఎలా కరిగిపోతుందో ఎవరికీ తెలియదు. అలాగే ఎల్లప్పుడూ తన సంపదలను కాపాడుకోవడానికి ఆలోచిస్తుండేవాడు తన గురించి తాను ఆలోచించడానికి సమయం ఉండదు. ఈ ప్రపంచం దాటితే ఆ సంపదలకు విలువ ఉండదు. అమూల్యమైన ఆత్మజ్ఞానంతో పోలిస్తే ఈ సంపదలంతా చాలా చిన్నవి. ఈ సంపదలు నాకు చాలా కష్టాలు కొని తెచ్చిపెడుతుంటే మీరిచ్చిన జ్ఞానం నాకు అత్యంత ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. నా జీవితమంతా మీకు కృతజ్ఞుడిగా ఉంటాను. ఎప్పటిదాకా సిరి సంపదలే ధ్యేయంగా బ్రతికాను. అవేమీ నాకు సంతోషాన్ని ఇవ్వలేదు. మీరు చెప్పిన ప్రతి మాట నా అజ్ఞాన పొరలను తొలగించాయి. నేను మామూలు దుస్తులు వేసుకుని మీ దగ్గరకు రావడానికి కారణం జ్ఞాన సముపార్జనలో మీ దగ్గర నేను ఓ యాచకుడిని మాత్రమే అని సూచించడానికే. మీ సమక్షంలో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఆ మాటలు వినగానే రవీంద్రుల వారి హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. కాబట్టి ఎక్కడైతే నిజమైన విద్యకు విలువ ఉంటుందో అక్కడే జీవితానికి గౌరవం ఉంటుంది. సత్పురుషుల బోధనలు ఎక్కడ గౌరవించబడతాయో అక్కడ సిరి సంపదలకు విలువ లేదు. రవీంద్రుల వారు సంతోషంగా, ఓ మిత్రమా, నీకు సిరి సంపదల కన్నా ఆత్మ సాక్షాత్కారం మీదనే మక్కువ ఎక్కువ. నీవు నిజంగా ధనవంతుడివే. నీలాంటి శిష్యుణ్ణి కలుసుకున్నందుకు నాకు ఈరోజు చాలా సంతృప్తిగా ఉంది. నా బోధనలకు సార్థకత చేకూరింది అన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా జనాలు భౌతికమైన సుఖ సంపదల కోసం అడుగుతూ అమూల్యమైన సమయాన్ని వృధా చేసేవారు. కానీ మీరు తెలివైన వారు. మీరు అడగకపోయినా భగవంతుడికి మీకు అన్ని ఇస్తున్నాడు. మీ జ్ఞానతృష్ణను తీర్చడానికి నన్ను ఆ భగవంతుడు ఇక్కడికి పంపించినట్లున్నాడు అని ఆయన దగ్గర సెలవు తీసుకున్నారు. కాబట్టి ధనమోహంలో పడిపోకుండా నిజమైన ధనవంతులుగా మారాలి అంటే ఇట్లాంటి సంఘటనలు మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే పుస్తక పఠనం విధిగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.